ఈ కల్వకుంట్ల కవిత ఏమంటుంది జర ఇనుండ్రాయా.
ఏం సంబంధం అండి? తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం? నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, తెలంగాణ యువకుల కోసం చేపట్టేటటువంటి పథకానికి మీరు ఖచ్చితంగా తెలంగాణ వాదుల పేరు పెట్టాలి.
ఏందో
తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీకాంతాచారి పేరు పెట్టండి, యాదిరెడ్డి పేరు పెట్టండి, లేకపోతే మహానుభావుడు కాళోజీ పేరు పెట్టండి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టండి, దొడ్డి కొమరయ్య పేరు పెట్టండి, లేదంటే పివి నరసింహారావు గారు మీ కాంగ్రెస్ పార్టీ నుంచే దేశ ప్రధానిగా ఉన్నటువంటి పివి గారి పేరన్నా పెట్టి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అమ్మా ఇప్పుడు యాద వచ్చినారు.
తెలంగాణ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం ఉండాలి కానీ రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని కార్యక్రమం.
విన్నారామ్మా ఈమె బట్టబాజీ మాటలు ఇనురు జర. రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఏం సంబంధం అంటుంది ఈమె. వీళ్ళ నాయన, ఈమె, వీళ్ళ అన్న హరీష్ రావు, హరీష్ రావు పెళ్ళాం, వీళ్ళ ఈమె కొడుకు కూడా, కవిత కొడుకు కూడా, వీళ్ళందరూ పోయి రాజీవ్ గాంధీ భార్య సోనియాగాంధీ కాళ్ళు మొక్కిర్రు, ఫోటోలు దిగురు. ఇది తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. వాళ్లకు తెలంగాణకు సంబంధం లేదన్నప్పుడు మళ్ళీ ఫోటోలు ఎందుకు దిగురు, కాళ్ళు ఎందుకు ఎక్కిండు? మీ అయ్యనైతే వంగొంగి మొక్కిండు. మీ అయ్య అసెంబ్లీలో కూడా చెప్పిండు సోనియాగాంధీ పుణ్యమే ఈ కా తెలంగాణ వచ్చిందని. ఏమన్నా సిగ్గు ఉందా? సిగ్గు, లజ్జ, థూ మీ బతుకులు జడ. ఏం మాట మాట్లాడుతున్నావమ్మా? కాళ్ళు మొక్కింది కూడా మర్చిపోయి ఇట్లా మాట మాట్లాడుతున్నావు. తెలంగాణ ఇచ్చిందే రాజీవ్ గాంధీ భార్య. ఇంకోటి ఏమంటున్నాను, శ్రీకాంతాచారి పేరు పెట్టాలంటున్నావు. మీరు బీసీ బంధు ఇచ్చిర్రు, సరే బీసీ బంధు అయితే ఎవరికి ఇవ్వలేదు. బీసీ బంధు అని పేరు పెట్టినప్పుడు శ్రీకాంతాచారి బీసీ ఉండే, బీసీ శ్రీకాంతాచారి పేరు ఎందుకు పెట్టలే? మీ అయ్యకి ఎందుకు అడగలే? అప్పుడు ఎందుకు నువ్వు అడగలేదని నిన్ను మేము అడుగుతున్నాం. దళిత బంధు పెట్టిర్రు, దళితులు అమాలి రాములు అని గౌలిగూడ చెమల దర్గా ఉన్నది ఇప్పటికీ, ఫైరింగ్లో చచ్చిపోయింది తెలంగాణ ఉద్యమంలో. మళ్ళీ అమాలి రాములు పేరు దళిత ఆయన పేరు పెట్టేదంటే దళిత బంధు పెట్టినప్పుడు ఆయన పేరు ఎందుకు పెట్టలేదని నిన్ను మేము అడుగుతున్నాం. మీ అయ్య ఏమన్నాడు తెలుసా? ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలన్నీ తీసి నేను ఆంధ్రకు పంపించేసేసేస్తా అని చెప్పిండు. ఆంధ్రకైతే విగ్రహాలు పంపలే కానీ ఆంధ్ర ముఖ్యమంత్రిని భార్యాభర్తని ఇంట్లో ఇచ్చి పసుపు బొట్లు పట్టు చీరలు ఇచ్చి బిర్యానీలు తినిపించి పంపించిండు మీ అయ్య. మరి అప్పుడు ఎందుకు అడగలేదు? ట్యాంక్ బండ్ మీద శ్రీకాంతాచారి విగ్రహం పెట్టేడుతుండే, నిశాన్ రెడ్డి పెట్టేడుతుండే, యాదగిరి రెడ్డి పెట్టేడుతుండే, పీటర్ది పెట్టేడుతుండే, అమల్ రాములుది పెట్టేడుతుండే. ఆ సిద్దిపేటలో రేణుకా అనే పిల్ల సిక్స్టీ నైన్లో చచ్చిపోయింది, ఆ పిల్ల విగ్రహం పెట్టేడుతుండే. అప్పుడు యాదరాలే మీ అయ్యకి ఎందుకు అడగలే ఇవన్నీ నువ్వు?